Welcome to gentlesons academy YouTube channel. ఈరోజు మనం RRB NTPC 2025లో most important GK topics గురించి తెలుసుకోబోతున్నాం. ఈ టాపిక్స్ కానీ మీకు తెలియకపోతే job రావడం చాలా కష్టమే. కాబట్టి ప్రతి ఒక్క టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కవర్ చేశారో లేదో ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. ఎవరైనా కవర్ చేయకుంటే ప్రతి ఒక్క టాపిక్ కవర్ చేయండి. ఈ టాపిక్స్ నుంచి కన్ఫామ్గా క్వశ్చన్స్ వస్తాయి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే RRB NTPCకి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. చాలా important video. Let's get into the video. మనకి general awareness అనేది 3 సెక్షన్స్గా డివైడ్ చేసాము. ఫస్ట్ వచ్చి స్టాటిక్ జీకే, సెకండ్ వచ్చేసి currentaffairs, థర్డ్ వచ్చేసి రైల్వే జీకే. స్టాటిక్ జీకేలో చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి ఇప్పుడు చూసేద్దాము. Important days and themes, states, capitals, governors, chief ministers, Indian rivers, dams, national parks, awards, books, authors గురించి, స్పోర్ట్స్ విన్నర్స్ అండ్ ట్రోఫీస్ గురించి, ఇండియన్ పాలిటీలో ప్రెసిడెంట్, పిఎం, కాన్స్టిట్యూషన్ గురించి, కంట్రీ క్యాపిటల్, కరెన్సీ గురించి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. సెక్షన్ 2కి వచ్చేసరికి కరెంట్ అఫైర్స్లో మెయిన్గా గవర్నమెంట్ స్కీమ్స్ గురించి తెలుసుకోండి. పిఎం కిసాన్ గురించి, గతి శక్తి గురించి, ఇట్లాంటి స్కీమ్స్ గురించి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. అపాయింట్మెంట్స్ గురించి తెలిసి ఉండాలి. గవర్నర్స్ ఎప్పుడు అపాయింట్ అయ్యారు, చీఫ్స్ ఎప్పుడు అపాయింట్ అయ్యారు అనేది ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. బడ్జెట్ 2025 గురించి హైలైట్స్ అనేది ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. ఇస్రో మిసైల్స్, డిఫెన్స్ న్యూస్, ఇప్పుడు రీసెంట్గా జరుగుతుండే న్యూస్ గురించి తెలిసి ఉండాలన్నమాట. ఇండియా పాకిస్తాన్ వార్ గురించి ప్రతి ఒక్కటి తెలిసి ఉండాలి. స్పోర్ట్స్ విన్నర్స్, న్యూ రికార్డ్స్ గురించి తెలిసి ఉండాలి. ఎవరైతే కొత్త బుక్స్ పబ్లిష్ చేశారో ఆ ఆథర్స్ యొక్క బుక్ నేమ్స్ కూడా తెలిసి ఉండాలి. సెక్షన్ 3 అనేది రైల్వే జీకే గురించి అడుగుతుంటారు. 2 to 3 questions అనేది కన్ఫామ్గా అడుగుతారు. రైల్వే జోన్స్ గురించి, హెడ్ క్వార్టర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది అడుగుతారు. రైల్వే మినిస్టర్స్ గురించి, మేజర్ ట్రైన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనే దాని గురించి, రైల్వే బడ్జెట్ హిస్టరీ గురించి అడుగుతారు. ఫాస్టెస్ట్ అండ్ లాంగెస్ట్ ట్రైన్స్ గురించి అడుగుతుంటారు. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నమాట. ప్రతి ఒక్కటి కవర్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎవ్రీడే మనం 30 MCQs అనేది ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తేనే మనకి job రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. Follow monthly current affairs PDFs follow అవ్వండి. ఒక నోట్బుక్లో రాసుకోండి ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవి రివైజ్ చేయడానికి యూజ్ అవుతుంది. Revise static GK weekly. ఏదో ఒక న్యూస్ పేపర్ అనేది ఫాలో అవ్వండి, లేదంటే యూట్యూబ్లో న్యూస్ సమ్మరీస్ అనేవి చెప్తా ఉంటారు, అదన్నా ఫాలో అవ్వండి చాలు. ఇదన్నమాట ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క RRB NTPC స్టూడెంట్కి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఎవరైతే RRB NTPCకి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ డాక్యుమెంట్ కానీ మీకు పీడిఎఫ్ రూపంలో కావాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. ఈ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కావాలనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి జాయిన్ అయిపోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.